jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ప్రపంచవ్యాప్తంగా కోటాను కోట్ల భక్తులను కలిగినటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ సీఎం చంద్రబాబు గారు చేసినటువంటి ఆరోపణలు ఇవి అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఈ విషయం ప్రకంపనలు సృష్టిస్తుంది. అయితే ముందుగా మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే, ఆరోపణలు వచ్చాయి, కానీ ఆరోపణలకు ముందే ఇది నిజంగా తప్పు జరిగిందా, తప్పు లేదా, వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అన్నటువంటిది నిగ్గు తేల్చి, ఆ నిగ్గు తేల్చిన తరువాత దా దానికి నిజంగానే పొరపాటు జరిగితే దానికి సంబంధించినటువంటి వాళ్ళకి శిక్ష వేస్తే బాగుండేది. కానీ ఇప్పుడు ఆరోపణలు చేశారు. ఇది ఆధ్యాత్మిక ప్రదేశం, ఒక దేవుని పైనటువంటి ఆరోపణలు వచ్చినటువంటి విధంగా కనిపిస్తున్నటువంటిది. అది రాజకీయంగా చేస్తున్నారో లేదా నిజంగానే చేస్తున్నారో అన్నది నిజాలు బయటపడిన తరువాత అయితే కానీ తెలియదు. కానీ ప్రస్తుతం అయితే మాత్రము ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇప్పుడుంది. ఇప్పుడు తిరుపతి తిరుమల దేవస్థానంకు సంబంధించినటువంటి సాంప్రదాయాలు, పద్ధతులు అవన్నింటి మీద కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా భక్తులకి అనుమానాలు కలిగేటాగా రేకెత్తించారు. ఈ అనుమానాలు అలాగే అలాగే బలపడి వాళ్ళ మనసుల్లో ఉండిపోతే వెంకటేశ్వర స్వామి వారికి మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతామా, మంచి చేసిన వాళ్ళం అవుతామా? కాబట్టి ముందు నిజ నిజాలు తేల్చాలి. అలా తేల్చకుండా ముందు అవతల వ్యక్తుల్ని డ్యామేజ్ చేసేద్దాము, తిరగనివ్వకుండా చేసేద్దాము అనేటటువంటి విధంగా ఈ విధంగా ఆరోపణలు చేస్తే చాలామంది ఇప్పుడు ఏమనుకుంటున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, వాళ్ళు ఇస్తానన్నటువంటి పథకాలు ఇవ్వకపోవడం వలన ప్రజల్ని ఈ మార్గంలో పెట్టేస్తున్నారు, వాటి నుంచి మరిచిపోయేలాగా చేస్తున్నారు అన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడుతుంది. అయితే తాజాగా జగ చంద్రబాబు గారు చేస్తున్నటువంటిది ఏంటంటే ప్రచారం, కల్తీ నెయ్యి వాడారని తిరుపతి లడ్డూ ప్రసాదంలో టీటీటీకి అపవిత్రం జరిగిపోయిందని చంద్రబాబు గారు ఆరోపణలు చేసినటువంటి విషయము అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇది ఒక రకంగా ఇప్పుడు బోకస్ అని ఒక టీటీటీ ఈవో గారు శ్యామలరావు గారి మాటలను బట్టి చూస్తే ఆ విధంగా అనిపిస్తుంది. అయితే ఈ టీటీటీ ప్రత్యక్షంగా చంద్రబాబు గారు నియమించినటువంటి టీటీటీ ఈవో శ్యామలరావు గారి మాటల్లో ఈ విషయం బయటపడింది. ఆ వివరాల్లోనికి వెళ్దాము. అయితే శనివారం ప్రముఖ ఆంగ్ల వెబ్సైట్లో ది ప్రింట్తో శ్యామలరావు గారు సంచలన ప్రకటన చేసుకొచ్చారు.
తమిళనాడుకి చెందినటువంటి ఏఆర్ డైరీ నుంచి వచ్చినటువంటి పది ఆవు నెయ్యి ట్యాంకర్లను నాలుగింటిలో ఆ ట్యాంకర్లలో నాలుగింటిలో నాణ్యత తగ్గినట్లు ఆ టీటీడీ నిపుణులు దాన్ని నిర్ధారణ చేసినట్లు ది ప్రింట్లో ఆయన చెప్పారు. జూలై ఆరున వచ్చినటువంటి రెండు ట్యాంకర్లలో, జూలై పన్నెండున వచ్చిన మిగిలిన ట్యాంకర్లలో శాంపిల్స్ స్వీకరించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సెంటర్కు పంపించామన్నారు ఆయన. అయితే ఆ నెయ్యిని అయితే మాత్రం వందకు వంద శాతం ఉపయోగించలేదని ఈవో శ్యామలరావు గారు చెప్పారు. ఎన్డీడీబీ రిపోర్ట్లో జంతు సంబంధమైనటువంటి వెజిటబుల్ ఫ్యాట్లకు సంబంధించి కల్తీ జరిగినట్లు ఆ ఆరోపణలు రావడంతో ఆ నాలుగు ట్యాంకర్లను పక్కన పెట్టి ఏఆర్ డైరీకి తిరిగి పంపించేశామని తిరుపతి తిరుమల దేవస్థానము ఈవో శ్యామలరావు గారు చెప్పారు. అదే సమయంలో టీటీడీకి ఐదు ఏజెన్సీల నుంచి నెయ్యి సరఫరా చేస్తున్నాయని, ఐదు ఏజెన్సీలు, అందులో ఏఆర్ డైరీ ట్యాంకర్లలోనే నెయ్యి నాణ్యత కొంచెం తక్కువగా ఉన్నట్లు తేలడంతో ఆయన ఆ తిరిగి వాటిని వెనక్కి పంపించేశామని ఆయన తెలియజేశారు. కల్తీ జరిగినటువంటి ఆరోపణలు వచ్చినటువంటి నెయ్యిని ప్రసాదాల తయారీకి అసలు వాడలేదని ఆయన చెప్పారు. టీటీడీ ఈవో శ్యామలరావు గారు చెప్పారు. ది ప్రింట్లో ఈ విధంగా కథనం వచ్చింది. మరి ఇట్లాగా దీన్ని బట్టి చూస్తే ఇవి ఆరోపణలుగానే ఉన్నాయి. కానీ దీని నిజ నిర్ధారణలు తేల్చండి. ఒకవేళ అనుమానాలు ఉన్నాయి, నిజ నిర్ధారణ తేల్చండి, సిబిఐ ఎంక్వైరీ పెట్టండి, లేదా ఇంక ఏదైనా ఎంక్వైరీ పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వయంగా ఆయన తెలియజేశాడు, ఏదైనా ఎంక్వైరీ పెట్టండి, ఏ రూపంలోనే ఎంక్వైరీ పెట్టినా పర్వాలేదు, ఇందులో సత్యాన్ని, వెనక దాగి ఉన్నటువంటి సత్యాన్ని ప్రపంచానికి తెలియజేయాలి అన్నటువంటి విధంగా ప్రధాని, దేశ ప్రధాని మోడీ గారికి ఒక లేఖను కూడా ఆయన రాశారు. ఆయన చాలా సీరియస్ అవుతూ ఆ విధంగా పత్రికా సమావేశంలో సీరియస్ అవుతూ లేఖను రాశామని కూడా ఆయన చెప్పడం జరిగింది. లేఖ పంపించారు. దీనిపైన ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు దీనిపైన తగినటువంటి చర్యలు తీసుకోవాలి. ఇది రాజకీయంగా అరాచకమైనటువంటి విధంగా రాజకీయ అరాచకాన్ని ఇక్కడ తెలుగుదేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ కూటమిలో ఉన్నటువంటి వారే ఈ విధంగా చేస్తున్నారు. దీనిలో నిజ నిజాలు తేల్చాలి, వాస్తవాలు అవాస్తవాలు అన్నది ఉంటే, ఆరోపణలు ఉంటే అవి తేల్చాలి, నిగ్గు తేల్చి నిజాన్ని బయట పెట్టాలి, ప్రపంచానికి తెలియచేయాలి. అది మీరు చెయ్యండి, మీరు చొరవ తీసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి అలాగే ఇప్పుడు దేశ ప్రధాని కర్తవ్యం ఏంటంటే ఆయన కూడా ఇందులో ఈ లడ్డూ ప్రసాదంలో ఇంత దుష్ప్రచారాలు జరుగుతున్నాయి కాబట్టి భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి కనుక ఆయన వాళ్ళు చొరవ తీసుకొని దీనిలో ఎంక్వైరీ జరిపి, విచారణ జరిపి, నిజ నిజ నిర్ధారణలు చేసి ప్రపంచానికి తెలియచేయాలి. అప్పుడు మనో భక్తుల మనోభావాలను కాపాడిన వారు అవుతారు. కాబట్టి ఈ ఈ విధంగా ఉంచకుండా భక్తుల మనోభావాలను కాపాడి వెంకటేశ్వర స్వామిని అనుగ్రహాన్ని మన అందరము పొందాలని ఆశిద్దాం. అలాగే ఇప్పుడు ఎవరైనా ఆ స్వామి సన్నిధానంలో ఆ స్వామికి చేసినటువంటి నైవేద్యంలోనే ఇట్లాగా ఆ కల్తీ ఏమైనా సమకూరిస్తే వాళ్ళు ఇంకా బతికి బట్ట కడతారండి, పాడైపోరా. ఎన్ని కమిటీలు ఉన్నాయి, ఎందరు సిబ్బంది ఉంటారు, ఎందరు చెక్ చేయాలి, ఇక్కడ చెక్ చేయాలి ఆ ట్యాంకర్లతో వచ్చిన వాటిని, ఆ ట్యా వచ్చిన వాటిని చెక్ చేసి అక్కడ తయారు చేసినటువంటి సిబ్బంది ఉంటారు ఆ కం ఆ కంపెనీల్లో, వాళ్ళు వాళ్ళు తెలియాలి. అలాగే ఇక్కడ వాళ్ళనప్పుడు శిక్షించాలి కదా ఆ దేవుడు. అలాగే ఇక్కడ చెక్ చేసినటువంటి వాళ్ళు కల్తీ అని తెలిసిన వదిలితే వీళ్ళని శిక్షిస్తాడు కదా. అలాగే లడ్డూలు తయారు చేసినటువంటి వాళ్ళు ఉంటారు బ్రాహ్మణులు, వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఆపుతారు కదా. మరి ఇట్లాగే ఇన్ని సెక్షన్ల మీద వస్తునేటప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి మీద ఈ కథనాన్ని, ఈ ఆరోపణల్ని మొత్తం నెట్టేయడం అంటే ఈ బ్యాచ్ అంతా వీళ్ళంతా ఏమవుతారు? నిజంగా వీళ్ళందరూ చేస్తారా? ఇట్లాంటి భగవంతుని ప్రసాదంతో ఇట్లాగా కల్తీలు చేసి ఏమైనా చేస్తే వాళ్ళు బట్టగడతారా? భగవంతుడికి తెలియదా ఇదంతా ఏం జరుగుతుందో తెలియదా? వాళ్ళు శిక్ష అనుభవించరా? ఉండిపోతారా? కాబట్టి ఏదైనా ఏమైనా కానీ నిజ నిర్ధారణ తేలాలి. ఇది భక్తులకి ఈ మనోభావాలను కాపాడాలి అని చెప్పేసి ఇటు కేంద్రానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, ఇటు ఇతర పెద్దలకు కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నటువంటి విన్నపము. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.